మేడారం జాతరలో తొలి ఘట్టం మొదలైంది. గుడి మెలిగే పండుగతో ఆదివాసీల్లో సంబరాలు మొదలవుతాయి. ములుగు జిల్లాలోని మేడారం మహాజాతరలో భాగంగా గుడి మెలిగే పండుగను ఆదివాసీ పూజారులు ఘనంగా నిర్వహించారు. మేడారంలోని సమ్మక్క, కన్నేపల్లిలోని సారలమ్మ ఆలయాలను పూజా సామాగ్రిని శుద్ధి చేసి అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంతో మేడారం మహాజాతర తొలి ఘట్టం ప్రారంభమైంది. మేడారంలోని పూజారులు, వడ్డెలు ఉదయాన్నే స్నానమాచరించి సమ్మక్క సారలమ్మల ఆలయాలకు చేరుకున్నారు. ముందుగా ఆలయంలో బూజు దులిపి ఆలయం లోపల బయట శుభ్రం చేశారు. ఆలయాల్లో గిరిజన మహిళలు అలుకేసి పసుపు కుంకుమలతో ముగ్గులు వేశారు. ఆలయంలో భద్రపరిచిన అమ్మవారి పూజా సామాగ్రి వస్తువులు, వస్త్రాలను బయటకు తీసి నీటితో శుద్ధి చేసి ధూపదీపాలతో తల్లులకు పూజలు నిర్వహించారు. ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు 4 రోజుల పాటు జరిగే మహాజాతర ప్రారంభమవుతుంది.
నా పేరు దోబె నాగేశ్వరరావు. నేను సమ్మక్క పూజారి వడ్డీగా పనిచేస్తాను, దీపధూప నైవేద్య పూజారిగా. మా తోటి ఉన్నటువంటి చిద్దువైన మునిందరు సమ్మక్క పూజారి, మేను పూజారి. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర నుండి మనకు అమ్మవారి పాన్పు రావడం జరుగుతుంటుంది. తర్వాత మాకు ఈరోజు కార్యక్రమం ఏంటిదంటే, సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుల ఆధ్వర్యంలో ఈ రోజున అమ్మవార్లకు శుద్ధి కార్యక్రమం అమ్మవారి ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ రోజున మా ఆడబిడ్డలు, తర్వాత మేము కానీ మా ఇంటి శుద్ధి కార్యక్రమం, అమ్మవారి శుద్ధి కార్యక్రమం, ఇవన్నీ నిష్ఠతోటి అమ్మవారికి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రోజున ఇంకోటి ఏంటంటే, అమ్మవారికి ఇంతకుముందు మన పూర్వంలో జరిగినటువంటిది మనకు గుడిసెల గుడారాలతోటి జరిగినటువంటి సందర్భము. ఇవాళ అదేవిధంగా అమ్మవారికి ఎట్టగంటలతోటి గడ్డితోటి గుడిసెలు కప్పేసి మేము అమ్మవారి నిష్టలతోటి పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. ఇవాళ ముగ్గులు మా ఆడబిడ్డలు ముగ్గులు వేస్తారు, సిద్ధమైన ఆడబిడ్డలు ఆ ముగ్గులు వేసేసి ఈ కార్యక్రమం
ఈ కార్యక్రమం ఏమంటారు సార్?
అంటే దీన్ని గుడి శుద్ధి పండుగ అని అంటారా?
ఇది ఏమంటారు?
గుడి శుద్ధి పండుగ మరియు మండమెలిగ పండుగ అని అంటాం.
అదే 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 చెప్పు, మళ్ళీ చెప్పండి.
గుడి శుద్ధి పండుగ మరియు మండమెలిగ పండుగ అంటే ఈ రోజున అన్ని కార్యక్రమాలు కూడా శుద్ధి చేసుకున్న తర్వాత నెక్స్ట్ బుధవారం 14వ తారీఖున జరిగేటువంటిది మండమెలిగ పండుగ ఉంటుంది.
గుడి మెలిగే.
తర్వాత మాకు ఉన్నటువంటి కొన్ని కొన్ని చేసుకునే అటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అవి చెప్పకూడనటువంటివి మాకు ఉన్నటువంటి శుద్ధి కార్యక్రమం.